Hello guys, welcome back to our YouTube channel Cooking for Fun. ఈరోజు ఐదు నిమిషాలలో రెడీ అయిపోయే కొబ్బరి పొడి వేసి కోడిగుడ్డు ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. ముందుగా కోడిగుడ్లను ఉడకబెట్టుకోవాలి. తర్వాత వాటికి పైన ఉన్న పెంకుల్ని తీసేసి చాకుతో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. తర్వాత ఒక ఏడెనిమిది స్పూన్ల కొబ్బరి పొడిని తీసుకోవాలి. అందులోనే టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో కోడిగుడ్లను వేసుకోవాలి. అందులో కొంచెం పసుపు వేసి గరిటతో కలుపుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనం పక్కన పెట్టుకున్న కొబ్బరి పొడిని వేసుకోవాలి. కొబ్బరి పొడిని అందులో వేసుకున్నాక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. అంతేనండి, కొబ్బరి పొడి కోడిగుడ్డు ఫ్రై రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ కోడిగుడ్డు ఫ్రై అన్నం చపాతీలేకి చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మెయిన్గా బెల్ ఐకాన్ మర్చిపోవద్దు.